June 6వ తేదీ 2025 నుంచి AP DSC పరీక్షలు స్టార్ట్ అయిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే నిన్నటి ఎగ్జామ్ పేపరు ఎలా ఉందంటే,
మరీ టఫ్ అని కాదు, మరీ లూజ్ అని కాదు, కానీ బాగానే ఉంది పేపర్.
ఫస్ట్ రోజు APDSC TGT mathematics and school assistant mathematics జరిగాయి. పేపర్ అయితే మీడియంగా ఉందని రాసిన వాళ్ళు చెప్తున్నారు. జీకే కరెంట్ అఫైర్స్ కూడా బాగానే ఉన్నాయని, కరెంట్ అఫైర్స్ అయితే రీసెంట్గా జరిగినవి ఇచ్చారని చెప్పారు. అయితే అందులో ముఖ్యంగా వచ్చిన ప్రశ్నలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ప్రో కబడ్డీ లీగు విన్నర్స్ అడిగారు 2024లో. ఇది జూన్ 29th జరిగింది. అయితే వీటి విన్నర్స్ హర్యానా స్టీలర్స్, రన్నర్స్ అయితే పాట్నా పైరేట్స్. ఇంకా రీసెంట్గా కేరళలో మునిగిపోయిన నౌక పేరు అడిగారు. ఆన్సరు MSc Elsa 3. ఈ నౌక మే 25న కేరళలోని కొచ్చి నగరంలో మునిగిపోయింది. S-1 missile అనేది ఏ కంట్రీకి సంబంధించింది అని అడిగారు. Answer Russia. Supreme court judge Sanjiv Khanna పదవీ కాలం అడిగారు. ఈయన నవంబర్ 2024 నుంచి మే 13, 2025 వరకు చేశారు. ప్రజెంట్ సుప్రీంకోర్టు జడ్జి చూసుకున్నట్లయితే భూషణ్ గావలి. ఈయన 52వ ప్రధాన న్యాయమూర్తి. క్విట్ ఇండియా ఉద్యమంకి మరొక పేరు అడిగారు. క్విట్ ఇండియా ఉద్యమంకి మరొక పేరు ఆగస్టు క్రాంతి, ఆగస్ట్ రెవల్యూషన్ అని అంటారు. క్విట్ ఇండియా ఉద్యమం ఆగస్టు 1942లో జరిగింది. బాలల హక్కుల చట్టము ఏని అడిగారు. ఆన్సరు 2005. ఆపరేషన్ సింధూర్ మీద ఒకటి ఒక ప్రశ్న వచ్చింది. ఆపరేషన్ సింధూర్ అనేది మే 7వ తేదీన 2025న ప్రారంభించారు. దీని లక్ష్యము పాకిస్తాన్ మరియు పీఓకేలోని 9 ఉగ్రవాద శిబిరాలు. డైనమైట్ను కనుగొన్నది ఎవరు అని అడిగారు. Answer Alfred Nobel. ఈయన 1867లో కనుగొన్నారు. National remote sensing centre NRSC ఎక్కడ ఉందని అడిగారు. ఇది హైదరాబాద్లో ఉంది. వైమానిక రిమోట్ సెన్సింగ్ మరియు విపత్తు నిర్వహణకు నిర్ణయ మద్దతుకు బాధ్యత వహిస్తుంది ఇది. కాకినాడలో పట్టుబడిన రేషన్ బియ్యం షిప్ ఏదని అడిగారు. Answer Stella L ship. ఇది డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పట్టుబడింది. 1320 టన్నుల పీడిఎస్ బియ్యం అందులో ఉన్నాయని సమాచారం పట్టుకున్నట్లుగా కాకినాడ జిల్లా కలెక్టరు షాన్ మోహన్ సగిలి డిసెంబర్ 17న మంగళవారం నాడు మీడియాకు తెలియజేశారు. అయితే అంతకుముందు కూడా నవంబర్ 29న ఈ వార్డులో 640 టన్నుల పీడిఎస్ బియ్యాన్ని కనుగొన్నారు. అలకానంది నది ఒడ్డున ఉన్న టెంపుల్ అడిగారు. అలకానంది నది ఒడ్డున ఉన్న ప్రధాన ఆలయము బద్రీనాథ్ ఆలయము. ఇది ఉత్తరాఖండ్ రాష్ట్రంలో చమోలి జిల్లాలో ఉంది. బద్రీనాథ్ పట్టణంలో గల బద్రీనాథ్ ఆలయము విష్ణువుకు అంకితం చేయబడింది. మీకు ఎవరికైనా జీకే కరెంట్ అఫైర్స్ నుంచి ఇంకా ఏం ప్రశ్నలు వచ్చాయో తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.